Audio Jungle.
Okay friends, video వచ్చేసి ఇది అన్న బండి. ఇది వచ్చేసి ape classic, only classic 23లో తీసుకున్న బండి. ఇది వచ్చేసి new model Ape classic OBD2 technology. ఇది మన కస్టమర్ అన్నమాట, మనోడిది. ఇప్పుడు ఈ బండికి వచ్చేసి ఏంటంటే అన్న, మన అన్న ఏమంటున్నంటే ఈ బండి కొత్తగా వచ్చిన బండి OBD2 technology. Self వచ్చేసి మనం ఓన్లీ తాళం ఆన్ చేసి బటన్, రెడ్ బటన్ ఆన్ చేస్తే స్టార్ట్ అవుతుంది. నా బండికి ఏమో చౌక్ లేపి సెల్ఫ్ కొట్టాల్సి వస్తుంది. ఈ బండి లెక్క దాన్ని సెట్ చేయొచ్చా, సెట్ చేస్తారా అని చెప్పేసి అడుగుతున్నాడు మనని అడుగుతున్నాను. ఇప్పుడు వచ్చేసి క్లాసిక్ బండికి ప్లస్ OBD2 technology బండికి రెండింటి కూడా వైరింగ్ చెక్ చేద్దాం, ఫస్ట్ చేద్దాం అనమాట. ఇప్పుడు ఒకసారి డోర్ ఓపెన్ చేస్తాం మనోడు. ఓపెన్ చేసిండు. ఇది OBD2 technology. దీంట్లో వచ్చేసి వైరింగ్ ఎట్లుందనమాట, సేమ్ దాని లెక్క క్లాంపింగ్లో ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఇక్కడ క్లాంప్లో ఉన్నాయి. మొత్తం వచ్చేసి ఇది వైరింగ్ కిట్ దాని లెక్కనే ఉందన్నమాట. కొద్ది కొద్ది చేంజ్ ఉంది. ఇప్పుడు వచ్చేసి ఈ న్యూ మోడల్ బండి ఒకసారి సెల్ఫ్ కూడా చూద్దాం. తాళం ఆన్ చేసిన డిస్ప్లే ఆన్ అయింది. మనం సెల్ఫ్ కొడతాం అనమాట. స్టార్ట్ అయింది బండి. దీనికి వచ్చే సెల్ఫ్ మనం క్లచ్ కూడా మీ అవసరం లేదన్నమాట. ఓన్లీ డైరెక్ట్గా రెడ్ బటన్ ఆన్ చేస్తే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఆ బండిని చూద్దాం. తాళం ఆన్ చేసి ఉంది, హార్న్ వస్తుంది. సెల్ఫ్ ఆన్ చేస్తే రెడ్ బటన్ టచ్ చేస్తే స్టార్ట్ కావట్లేదు అనమాట. దీన్ని కూడా ఒకసారి వైరింగ్ కిట్ చెక్ చేద్దాం. ఇప్పుడు మనం సేమ్ స్టార్టర్లు కూడా సేమ్ దాని లెక్కనే ఉన్నాయి, కాకపోతే అవి చిన్నవి ఈ యొక్క స్టార్టర్లు అనేవి. ఇప్పుడు దీన్ని కూడా ఈ బండిని కూడా మనం OBD2 new model OBD2 technology బండి లెక్క స్టార్ట్ చేస్తా. చూడండి ఎలా చేస్తా అనేది. మనం వచ్చేసి నాకు చిన్న డౌట్ వచ్చిందన్నమాట. ఇక్కడ క్లిప్ వచ్చేసి ఇప్పుడు చిన్న ముక్కని మనం అందులో ఒకసారి పెట్టి చూద్దాం, ఈ యొక్క వైరింగ్ కిట్లో ఏమైనా చేంజ్ అవుతుందా లేదనేది.
ఓకే,
అన్ని క్లిప్లు కూడా కరెక్ట్గా ఉన్నాయో లేవో చెక్ చేసి మనం స్టార్టర్తో సహా సెల్ఫ్ కూడా చూద్దాం. ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయన్నమాట. ఓకే, ఇప్పుడు మళ్ళీ తాళం ఆన్ చేసిన హార్న్ ఓకే స్టార్ట్ అయింది చూసారుగా. మళ్ళీ ఒకసారి ఆఫ్ చేసి కొట్టి చూద్దాం. చౌకు లేపకుండానే స్టార్ట్ అనమాట. ఓకే, స్టార్ట్ అయింది. అది అయ్యింది చౌకు కొద్దిగా అడ్జస్ట్ చేస్తే. ఇప్పుడు ఈ బండి కూడా OBD2 technology type set చేసి ఓల్డ్ క్లాసిక్ బండిని 23 24లో వచ్చిన న్యూ మోడల్ క్లాసిక్ బండి టైపు సెల్ఫ్ సెట్ చేసిన అనమాట.
చేసినాం అనమాట.
ఇప్పుడు ఇది కూడా రెండు కూడా సేమ్ టు సేమ్, ఓన్లీ ఒకే విధంగా ఓన్లీ రెడ్ బటన్ అనేది ఆన్ చేసి స్టార్ట్ అయ్యేలా సెట్ చేసినాం.
సెట్ చేసిన అనమాట. ఇలా కొన్ని కొన్ని ఏంటంటే కొంచెం మనం ఆలోచిస్తే కొన్ని మన వల్ల అవుతాయి అనమాట. ఓకే, ఇప్పుడు ఈ బండి ఈ బండి రెండు కూడా self machine same to same. Okay, ఇలా మీరు కూడా సెట్ చేయాలని అనుకుంటే మాత్రం ఓన్లీ ఎలక్ట్రీషియన్ దగ్గరికి వెళ్ళాలండి, లేదా అప్పి షోరూమ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలండి. ఎందుకంటే మీరు ఈ వీడియోలు చూసి మీరు ఏమన్నా సొంత ప్రయోగం ఏమైనా చేసి ఒకవేళ వైరింగ్ కిట్ ఏమైనా తేడా వస్తే మాత్రం మళ్ళీ మీరు మిమ్మల్ని బయట షోరూమ్లో అయినా కానీ ఎవరైనా కానీ కొద్దిగా దూరం పెట్టే అవకాశం ఉంటుంది అనమాట. ఓకే, నేను వీడియో చేసిన కాబట్టి ఈ వీడియో చూసి ఒకవేళ నచ్చితే మాత్రం ఎలా సెట్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం మీ బండిని మీరు షోరూమ్ వాళ్ళ దగ్గర పోయి లేదా ఎలక్ట్రీషియన్ దగ్గర పోయి ఇలా సెట్ చేసుకోండి. ఓకే, సొంత ప్రయోగాలు మాత్రం 90% చేయొద్దు. వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియో నచ్చితే లేకండి. అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.